Welcome back to my channel Maganti Paatashaala. Maganti Paatashaala YouTube channel చూస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. Good evening to all. Due to some inevitable conditions, I could not make the video for your classes. Me class సంబంధించి వీడియోలు నేను కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. ఆఫ్టర్ లాంగ్ పీరియడ్, చాలా కాలం తర్వాత ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో first year degree first semester ఇంగ్లీష్లో గ్రామర్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. యూనిట్ ఐదవ యూనిట్లో ఉన్నటువంటి ఫిఫ్త్ యూనిట్లో ఉన్నటువంటి HOMOPHONES అనేటువంటిది ఒక ఇంపార్టెంట్ గ్రామర్ టాపిక్. దాన్ని మనకు ఎగ్జామినేషన్స్లో ఫైవ్ మార్క్స్కి కేటాయించారు. ఫైవ్ బ్లాంక్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Before going to know the answers, first of all we should know what is homophones and what are them. అంటే ఎగ్జామినేషన్లో ఇవ్వడంలో ఐదు బ్లాంక్స్ ఇస్తారు. ఆ ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్కు చొప్పున ఐదు మార్కులు ఈ సబ్జెక్ట్కి కేటాయించడం జరిగింది. ఇది చాలా important and easy to get to the marks. Marks ఈజీగా పొందడానికి సులభమైనటువంటి మార్గం. First, what is homophone with examples. Homophone అంటే ఏమి, దానికి ఉదాహరణ ఏమి ఇక్కడ చెప్పాడు. Homophones are the words that sound the same but have different meaning as sometimes difference in spellings. అంటే మనకు ఇంగ్లీష్లో రాయడానికి, చెప్పుకోవడానికి, మాట్లాడుకోవడానికి కొన్ని పదాలు అనేది ఉంటాయి. అలాంటి పదాలలో కొన్ని పదాలను గమనిస్తే ఒకే రకమైనటువంటి ప్రొనౌన్సియేషన్ ఉంటుంది. అయితే వాటి యొక్క అర్థము వేరు, వాటి యొక్క స్పెల్లింగ్ వేరు. అంటే ఏ వర్డ్స్ అయితే స్పెల్లింగ్ వేరుగా ఉండి అర్థం వేరుగా ఉండి సరైనటువంటి ఒకే రకమైనటువంటి ప్రొనౌన్సియేషన్ ఉంటుందో అటువంటి దానిని HOMOPHONES అంటారు. ఇక్కడ ఎగ్జాంపుల్ గమనిస్తే టూ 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 మన యొక్క ప్రొనౌన్సియేషన్ రెండు కూడా మూడు కూడా ఒకే రకంగా ఉన్నాయి. కానీ if you go through the meaning we can get different types of meanings. అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఒక్కొక్క సెంటెన్స్కి ఒక్కొక్క రకమైనటువంటి మీనింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. I went to there, I went to there. బాగా గమనించండి మూడు వాక్యాల్లో. She wants to come to, she wants to come to. Next, I have two bags, I have two bags. Oke pronunciation, మొదటి దాంట్లో టూ, రెండవ దాంట్లో టూ, మూడో దాంట్లో టీడబ్ల్యూఓ టూ. ఇక్కడ మూడు రకాలుగా మూడు సందర్భాల్లో మూడు మీనింగ్స్ ఉపయోగించడం జరిగింది. ఇలాంటి వర్డ్స్నే HOMOPHONES అంటారు. మనం మరికొన్ని గమనిస్తే ముఖ్యంగా మనకు నిత్య జీవితంలో ఉపయోగించే పదాల్లో కొన్ని ఇక్కడ లిస్ట్ అవుట్ చేస్తే here here, allowed allowed, buy buy, sent sent, meet meet, sun sun, Bean bean, great great, break break, road road, sea sea, peace peace, night night, hair hair, die die, right right, tail tail, wait wait, board board, week week, accept accept, effect effect, or or. ఈ వర్డ్స్ ప్రతి ఒక్కటి కూడా కామన్గా ప్రొనౌన్సియేషన్ ఒకే రకంగా ఉంది, కానీ దాని యొక్క అర్థాలు చూస్తే అది డిఫరెంట్ మీనింగ్స్తో ఉంటుంది. ఇప్పుడు S O N son, S U N sun, different spellings, అర్థాలు వేరు, ప్రొనౌన్సియేషన్ ఒకటే. సన్, ఎస్ఓఎన్ సన్ అంటే కొడుకు, ఎస్యుఎన్ సన్ అంటే సూర్యుడు, కానీ అర్థం వేరు, ఉపయోగించే సందర్భం వేరు. కానీ అక్కడ ఉపయోగించే సందర్భాన్ని బట్టి వచ్చే ప్రొనౌన్సియేషన్ ఒకే రకంగా ఉంటుంది. కాబట్టి బ్రేక్, బ్రేక్, బ్రేక్ అంటే పగులగొట్టు, పగుల కొట్టుట. బ్రేక్ అంటే వెహికల్స్కు ఉన్నటువంటి బ్రేకు, ఆ బ్రేక్ వేయడం. నెక్స్ట్ సి, సి, సి అంటే ఎస్ఈఏ, సి అంటే సముద్రము, ఎస్ఈ అంటే సి అంటే చూడడము. ఈ విధంగా మనకు ఇంగ్లీష్లో ఉన్న పదాలను బాగా గమనిస్తే దానిని మనం అర్థాన్ని బట్టి, స్పెల్లింగ్ని బట్టి, ప్రొనౌన్సియేషన్ బట్టి రకరకాలుగా చెప్పచ్చు. ఒకే రకమైనటువంటి ప్రొనౌన్సియేషన్ నుండి డిఫరెంట్ స్పెల్లింగ్స్, డిఫరెంట్ మీనింగ్స్ ఉంటే అటువంటి దానిని మనము ఏమని చెప్పచ్చు అంటే దానిని HOMOPHONES అంటారు. కాబట్టి ఫస్ట్ ఇయర్ డిగ్రీలో ఐదు బ్లాంక్స్ ఇస్తాడు. ఆ ఐదు బ్లాంక్స్కు ఐదు రకాలైనటువంటి ప్రొనౌ ఈ యొక్క ఒకే ప్రొనౌన్ వర్డ్స్ ఇస్తాడు. దాన్ని మనం ఆ మీనింగ్ బట్టి ఆ వర్డ్ సెలెక్ట్ చేయడం జరగాలి. దానికి ఐదు మార్కులు వస్తుంది. ఈజీగా సంపాదించుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఒకటి చూద్దాం. I have dash, ఇక్కడ బ్రాకెట్లో సన్ అని ఇస్తాడు, అంటే S O N son bar S O N son ఇస్తాడు. ఈ రెండింటికి మనం కరెక్ట్ ఆన్సర్ ఏదైతే చూడాలి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తాం. Everyday I wants to eat meat, బ్రాకెట్లో M E E T meat, M E A T meat అని ఇస్తాడు. ప్రతిరోజు నేను తప్పకుండా మీట్ తినాలి. I have to eat meat meat. Meet అంటే కలవడం, మీట్ అంటే మాంసం. కలవడం అనే దాన్ని తినడం అనే దాన్ని చెప్పరు. మీట్ అంటే మాంసం తినుట. కాబట్టి ఆ సందర్భాన్ని బట్టి, వాక్యం యొక్క అర్థాన్ని బట్టి, ఆ యొక్క మీనింగ్స్ బట్టి మనము వాటిని సెలెక్ట్ చేసుకుని రాయడం ద్వారా మనకు ఐదు మార్కులు సంపాదించుకోవడానికి వస్తుంది. Please care take for this unit grammar point and observe the words according to the sentences and write the answer very well. Answer బాగా రాయండి, గమనించండి, సెంటెన్స్ మీనింగ్ గమనించి తర్వాత వర్డ్స్లో ఏది కరెక్టో సెలెక్ట్ చేసుకుని రాయడం జరిగితే మంచి మార్కులు వస్తాయి. Thank you, thank you for watching my channel. Thank you.